మొదట అదొక మిస్సింగ్ కేసు. తన భార్య కనిపించట్లేదని ఒక భర్త ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. ఇన్వెస్టిగేషన్ షురూ చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా కేసుని ఛేదించి ఆ మహిళ చనిపోయినట్లుగా తెలిచారు. మరి ఆ మహిళ ఎలా చనిపోయింది, ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారని లోతుగా దర్యాప్తు చేయగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ఒక భారీ ర్యాకెట్ ను నడిపిస్తుండడం చూసి పోలీసులు షాక్ అయ్యారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కిడ్నీ రాకెట్ కలకలం రేపింది. కిడ్నీ తీసే క్రమంలో ఓ మహిళ చనిపోవడంతో అసలు విషయం బయటకొచ్చింది. పోలీసులు రంగప్రవేశం చేయడం, సిబ్బందిని విచారించడంతో డాక్టర్ల బాగోతమంతా బట్టబయలైంది. ఇది కేవలం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాత్రమే కాదు, kidney sales and service centre గాను విచారణలో తేలింది. అలాగే తీగలాగితే డొంకంతా కదులుతోంది. కిడ్నీ కావాలా నాయనా అంటూ ఇటు డబ్బున్న వాళ్లను పడతారు, ఒక్క కిడ్నీ ఇస్తే చాలు లైఫ్ సెటిల్ అయిపోయిద్దని అటు ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్లను కూడా మోటివేట్ చేస్తారు. ఫైనల్ గా కిడ్నీ మార్పిడి చేసి లక్షలకు లక్షలు నొక్కేస్తారు. ఎగ్జాక్ట్ గా ఇదే జరుగుతోంది మదనపల్లిలో ఉన్న గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. ఏళ్లుగా ఓ పెద్ద నెట్వర్క్ తో ఈ అక్రమ దందాను నడిపిస్తున్నారు. ఈ క్రమంలోనే విశాఖ జిల్లా మధురవాడకు చెందిన ఓ మహిళకు డబ్బు ఆశ చూపించి కిడ్నీ ఇచ్చేందుకు ఒప్పించారు. అయితే ఆ కిడ్నీ తీసే క్రమంలోనే వైద్యం వికటించి ఆ మహిళ చనిపోయింది. దీంతో గుట్టుచప్పుడు కాకుండా మృతదేహాన్ని తరలించే ప్రయత్నం చేశారు. అయితే ఆమె భర్త పోలీసులకు ఫిర్యాదు చేయడం, వాళ్లు వెంటనే రంగంలోకి దిగడంతో అసలు విషయం బట్టబయలైంది. కిడ్నీ రాకెట్ గుట్టంతా రట్టయింది. పద్మ, కాకర్ల సత్య, వెంకటేష్ బ్రోకర్లుగా ఉన్నట్టుగా పోలీసులు తేల్చారు. డబ్బు అవసరం ఉన్న వాళ్లను కిడ్నీ అమ్మేలా చేస్తున్నారని తెలిపారు. ఎలాంటి అనుమతులు లేకుండా గ్లోబల్ హాస్పిటల్ నిర్వహిస్తున్న డాక్టర్ అవినాష్, అక్కడ పనిచేస్తున్న డాక్టర్లు శాశ్వతి, నీరజ్ ను అదుపులోకి తీసుకుని వారు విచారిస్తున్నారు. వీళ్లతో పాటు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలోని dialysis centre incharge Balarangadu, Punganur government హాస్పిటల్లోని dialysis centre incharge Balaji Naik ప్రమేయం కూడా ఉన్నట్టుగా గుర్తించారు. మొత్తంగా గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకుడు డాక్టర్ అవినాష్ తండ్రి చిత్తూరు DCHS గా పనిచేస్తున్నారని, ఆయన అండదండలతోనే అవినాష్ ఎలాంటి అనుమతులు లేకుండా హాస్పిటల్ నడుపుతున్నట్టుగా తెలిపారు పోలీసులు. మరోవైపు ఇప్పటి వరకు ఎన్ని కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేశారో, ఎంతమందిని మోసం చేసి ఎంత వెనకేశారో అన్నది విచారణలో తేలాల్సి ఉంది.
అసలు మదనపల్లి కిడ్నీ రాకెట్ లో సూత్రధారులు ఎవరు? ఇప్పుడు ఇది తేల్చేందుకే విచారణ సాగుతోంది. గ్లోబల్ హాస్పిటల్ వైద్యుల్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించినా తర్వాత వాళ్ళని వదిలేశారు. అసలు ఏం జరిగింది? పూర్తి ఆధారాలు ఇంకా దొరకలేదా? దర్యాప్తు ఎలా సాగుతోంది? కేసు నమోదు ఎందుకు ఆలస్యమవుతోంది? మా ప్రతినిధి రాజు ఉన్నారు దీనిపై మరింత సమాచారం అందించడానికి. రాజు, అసలు ఏం జరిగింది అంటే ఆ మహిళ తను కిడ్నీ ఇస్తున్నట్లుగా ఇంట్లో కూడా చెప్పకుండా, భర్తకు కూడా చెప్పకుండా ఆమె అక్కడికి వెళ్ళిందా? ఈ కిడ్నీ రాకెట్ వ్యవహారం ఎన్నాళ్ళుగా సాగుతోంది? అండ్ డాక్టర్స్ ని అదుపులోకి తీసుకుని ఎందుకు వదిలేశారు పోలీసులు?
అయితే ప్రస్తుతం అయితే గ్లోబల్ ఆసుపత్రి వైద్యులు కూడా పోలీసులు అదుపులో ఉన్నారు, వాళ్ళు విచారిస్తున్నారు. అయితే పూర్తిగా ఈ వ్యవహారంలో పోలీసులు చాలా నిర్లక్ష్యంగానే దర్యాప్తు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇది తిరుపతి ఈస్ట్ పోలీసులకు ముందుగా సమాచారం వచ్చింది, ఆ తర్వాతనే ఇది మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్కి కేసు మారింది. అయితే ఇప్పటి వరకు కూడా గ్లోబల్ హాస్పిటల్లో ఏ రకమైనటువంటి వస్తువులు, అధునాతనమైనటువంటి సౌకర్యాలు లేకపోయినా అక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది అంటే ఎవరి నిర్లక్ష్యం అన్నది ప్రధాన కారణము. దీనిపై వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారుల పాత్ర, నిఘా ఎంత ఉంది అన్న దానిపై పోలీసులు అయితే ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పేదవాళ్లను ఆశ చూపి ఈ రకంగా కిడ్నీని తీసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఎంత కూడా డయాలసిస్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఒకరిద్దరు ఉద్యోగులే కీలక పాత్ర పోషించినట్టు కాదు. ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్లో పనిచేస్తున్నట్టే నీరజ్కి పద్మ పరిచయము, ఆ పద్మానే ఇద్దరి మహిళల్ని తీసుకొచ్చింది. అయితే యమునా నుంచి కిడ్నీ తీసినటువంటి ఈ కిడ్నీని గోవాలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి మార్పు చేయాలని చెప్పేసి కిడ్నీ తీసినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ఆర్థిక లావాదేవీల్లో వచ్చినటువంటి తేడాతోనే ఈ వ్యవహారం కూడా బయటకు వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఎవరు కనిపెట్టకపోయినా ఎవరైతే యమునాకు సంబంధించినటువంటి చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీని వాళ్ళకి ఇచ్చే సమయంలో అసలు ఆమె ఏ విధంగా చనిపోయింది అన్న దానిపై ఆరా తీసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే డబ్బులు 8 లక్షల రూపాయలు ఒప్పందం కుదుర్చుకున్నారు, కానీ ఆ డబ్బులు ఇవ్వకపోవడంతోనే అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత లోతుగా దర్యాప్తు చేస్తే అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఈ దందా ఎప్పటి నుంచి కొనసాగుతుంది? మదనపల్లి లాంటి ప్రాంతంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే వస్తువులు లేనటువంటి ప్రాంతంలో జరుగుతుందంటే గతం నుంచి కూడా ఇలాంటి మోసాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా అన్న దానిపై పోలీసుల ఒకవైపు దర్యాప్తు కొనసాగుతున్నా ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎలాంటి వివరాలు వెల్లడించని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఎవరైతే బాలరంగుడితో పాటు నాయక్, పుంగనూరుకు సంబంధించిన వ్యక్తి, వీరందరూ కూడా డయాలసిస్ సెంటర్లో పనిచేసే చిన్నపాటి ఉద్యోగులు. అంటే చిన్నపాటి ఉద్యోగులు ఒక పెద్ద రాకెట్ నిర్వహిస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు వెనకల ఎవరున్నారో, ఈ ఆసుపత్రి యాజమాన్యము ఎప్పటి నుంచో అవయవాల మార్పిడి వ్యవహారాన్ని కొనసాగిస్తూ ఉంది అన్నదే ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ నేపథ్యంలోనే దర్యాప్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి చూడాలి, అవినాష్తో పాటు ఎవరైతే ఆయన భార్య శశాంతి ఉంది కదా, వాళ్ళిద్దరినీ కూడా విచారించిన తర్వాత పూర్తి వివరాలు అయితే బయటికి వచ్చే అవకాశం అయితే ఉంది. మరోవైపు ఇప్పటి వరకు కూడా పోలీసులు చెబుతున్నది ఎవరైతే బాధిత కుటుంబం ఉందో బాధిత కుటుంబం ఇచ్చిన ఫిర్యాదులో కేవలం మార్పిడి సమయంలో వచ్చిన ఆర్థిక లావాదేవీలతోనే ఇది బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అదే పేదరికమా లేదు అంటే ఇది ఒక దందా కొనసాగించి మాయమాటలు చెప్పి ఇలాంటి దందా కొనసాగిస్తున్నారా, ఏంది కారణం అనే దానిపై మాత్రము పోలీసులు లోతైన దర్యాప్తు కొనసాగిస్తున్న నేపథ్యంలో యమున ఒక స్టోర్లో, కిరాణా స్టోర్లో ఒక వర్కర్గా పనిచేస్తుంది. ఆమె ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఆమెకి ఎరవేసి ఆమె కిడ్నీని మార్చేందుకు ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే లోతైన దర్యాప్తు కొనసాగుతుంది.
రైట్ రాజు.